నమస్తే. రేపు వరంగల్ వేదికగా జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభకు సంబంధించి బీఆర్ఎస్ శ్రేణులంతా సిద్ధమవుతున్న నేపథ్యంలో పటాన్చెరు నియోజకవర్గంలో ఒక గందరగోళ వాతావరణం కనిపిస్తుంది. బీఆర్ఎస్ నాయకులు కట్టిన ఫ్లెక్సీలను పటాన్చెరు పట్టణంలో కానివ్వండి, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంతమంది తొలగించినట్టు బీఆర్ఎస్ శ్రేణులు మండిపడుతూ ఉన్నారు. అయితే కొన్ని విజువల్స్ కూడా బయటకు వచ్చినాయి. దీనికి సంబంధించి టీఆర్ఎఫ్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది ఆ ఫ్లెక్సీలను తొలగిస్తున్నట్టు కొన్ని వీడియోలు కనిపిస్తూ ఉన్నాయి. ఇదే అంశం పైన మనతో మాట్లాడటానికి సీనియర్ నాయకురాలు కాటా సునీత రాజు గౌడ్ ఉన్నారు. కాటా సునీత గారు కూడా వాళ్ళ ఫ్లెక్సీలను అమీన్పూరే కాకుండా పటాన్చెరు వ్యాప్తంగా ఫ్లెక్సీలను వేపించారు. ఆ ఫ్లెక్సీలన్నీ ఈ రోజు చినిగిపోయి కనిపిస్తున్నాయి. ఏంటి వాళ్ళ వర్షన్ ఏంటనేది వాళ్ళ మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ముందుగా నమస్తే. సరే, ఘటన జరగటం కొంత దురదృష్టకరమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పార్టీలు అన్న తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఫ్లెక్సీలు వేసుకుంటారు, అదొక ఆనవాయితీగా కొనసాగుతూ వస్తుంది. ఎందుకు బీఆర్ఎస్ ఫ్లెక్సీలనే చించేశారని మీకు అనిపిస్తూ ఉంది?
బీఆర్ఎస్ ఫ్లెక్సీలను చించారంటే ఇప్పుడు వాళ్ళు చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం చేసే ఎక్కడ డెవలప్మెంట్స్ ఏం కనిపించట్లేదు. అంటే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఏం చేసిందని ప్రతి ఒక్కరికి స్పష్టంగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ చేస్తుంటే ప్రతి ఒక్కరి దృష్టిలో అంటే నాటుకుపోతుంది. ఇంకా బీఆర్ఎస్ అంటే డెవలప్మెంట్, ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న పార్టీ అనేది ఒకటి నాటుకుపోతుంది. అది ముందుకు సాగొద్దు అనే ఉద్దేశంతో చేశారని నేను అనుకుంటున్నాను.
ఫ్లెక్సీలతో పాటు కొంతమంది ముఖ్య నాయకుల ఫ్లెక్సీలు కూడా చింపేసినట్టు చాలామంది చెప్తున్నారు. ఏం సమాచారం ఉంది మీకు?
ఇవాళ మార్నింగే మాకు వచ్చిందండి సమాచారము. మా ఫ్లెక్సీలతో పాటు ఇప్పుడు చాలామంది యువ నాయకులు ఉన్నారు, లైక్ పృథ్వీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ ఫ్లెక్సీలు కూడా చించేశారు. ఇప్పుడు యంగ్స్టర్స్ రాజకీయాల్లోకి రావాలి, రాజకీయాలు రావాలి అని అంటారు. ఇప్పుడు యంగ్స్టర్స్ ముందు నడుస్తుంటే ఇలాంటివి చేస్తుంటే పాపం వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. మా కోఆర్డినేటర్ ఆదర్శన సమక్షంలోనే మేము అన్ని ఏ ఈవెంట్ జరిగినా కూడా ఆయన ఆదర్శం వరకే చేస్తున్నాం. సో ఇలాంటి యంగ్స్టర్స్ పాలిటిక్స్లోకి వస్తూ ఉన్నారు, కానీ వాళ్ళని డిసప్పాయింట్ చేసే విధంగా ఇలాంటి అరాచకాలు చేయడం వల్ల కొంచెం డిప్రెషన్లోకి వెళ్తాం మేము కూడా. అంటే ఇంత కష్టపడి చేస్తున్నా కూడా ఇలా చేస్తున్నారు ఏంటి అని. కానీ ప్రభుత్వాలు అనేది వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఇలాంటివి చేయడం మాత్రం మంచిది కాదని నేను అనుకుంటున్నాను.
అండ్ ఇంకొక విషయం మీరు గుర్తు చేశారు కాబట్టి, పృథ్వీ గారికి సంబంధించి ఎండిఆర్ ఫౌండేషన్ నడుపుతాడు. ఆయన కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాడు. ఆయనకి సంబంధించి మొన్న అంబేద్కర్ జయంతి సందర్భంగా వేసిన ఫ్లెక్సీలు కూడా చింపేశారు. ఈవెన్ మీవి కూడా కొన్ని బయటికి రాలేదు, కానీ అక్కడక్కడ మీ ఫ్లెక్సీలు కూడా కొంత చినిగిపోయిన పరిస్థితులు.
ఇది ఖచ్చితంగా ఏంటంటే ఒకరు ఎదుగుతున్నారంటే వీళ్ళు కూడా కొందరు ఉంటారు అలా చేసేవాళ్ళు. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా అంటే మేము ముందుకు వెళ్తూనే ఉంటాం, రాళ్ళు పడుతూనే ఉంటాయి, ఆ రాళ్ళకి స్ట్రాంగ్గా నిలబడి ముందుకు వెళ్తాం. ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది బీఆర్ఎస్ పార్టీ అనేది ఏంటనేది ఖచ్చితంగా చూపిస్తాం జనాలకి.
అండ్ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది ఆ ఫ్లెక్సీలను తొలగిస్తున్నట్టు కొన్ని వీడియోలు మీ వాళ్ళు రికార్డ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అదేవిధంగా మీడియా కూడా రిలీజ్ చేశారు. అంత అవసరమని మీకు అనిపించిందా? ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వాళ్ళు పెద్ద పెద్ద వాహనాలు వేసుకొని వచ్చి తీయటం అనేది కరెక్ట్ అని మీకు అనిపిస్తూ ఉందా?
యాక్చువల్లీ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళది అంటే వాళ్ళ డ్యూటీ ఏంటి అంటే ఎక్కడైనా డిజా డిజాస్టర్స్ జరిగినప్పుడు ఏవైనా తొలగింపులు ఉంటే అలాంటి వాటికి వాళ్ళు ముందుకెళ్ళాలి. కానీ ఈరోజు గవర్నమెంట్ ఆదేశాల మేరకు వాళ్ళు పనిచేస్తున్నారంటే వాళ్ళు కూడా మొత్తము ఇంకా గవర్నమెంట్ సర్వెంట్స్ లాగా చేసేస్తున్నారు మొత్తము. కానీ అది రాంగ్ కాన్సెప్ట్. ఇప్పుడు ఏదైనా ఎక్కడైనా డిజాస్టర్ జరిగినా రోడ్ల మీద ఏదైనా అంటే ఇప్పుడు కూలిపోతున్నాయి బిల్డింగ్, వర్షాకాలం ఏదైనా కూలిపోయినా అట్లాంటి వాటిని క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మొన్న అమీన్పూర్లో కూడా పటేల్గూడెంలో మన హైడ్రా వచ్చి కొన్ని బిల్డింగ్స్ని కూలగొట్టేశారు. అదంతా మొత్తం క్లీన్ చేయాలి. అది చేయడానికే వన్ అండ్ హాఫ్ మంత్ తీసుకున్నారు. మరి రాత్రికి రాత్రి వచ్చేసి గబగబా ఫ్లెక్సీలు బీకేసి కార్లలో వేసుకొని వెళ్ళిపోయిన అంత అవసరం ఏముందో మాకు అర్థం అవ్వట్లేదు అసలు. యానివర్సరీ, మ్యారేజ్ యానివర్సరీ ఫ్లెక్సీలు ఉన్నాయి, అవి దేర్ అది వాళ్ళ పర్సనల్ యాక్చువల్గా. కానీ మ్యారేజ్ డే అయిపోయినాక వన్ ఆర్ టూ మంత్స్ అవుతుంటే కూడా ఆ ఫ్లెక్సీలు ఇంకా తొలగి తొలగించలేదు. మరి ఇంకా రేపు ప్రోగ్రామ్ ఉండే ఫ్లెక్సీని ఇవాళ ఏ విధంగా తొలగిస్తారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మ్యారేజ్ యానివర్సరీ అనేది పార్టీకి సంబంధించింది కాదు, వాళ్ళ పర్సనల్ ఈవెంట్ అది. పర్సనల్ ఈవెంట్కి సంబంధించిన ఫ్లెక్సీలు ఇప్పటికీ ఉన్నాయి కొన్ని, అలాంటివి తొలగించండి, అలాంటివి తీసేయండి, నో ప్రాబ్లం. కానీ ఇప్పుడు మేము ఇప్పుడు మీ జోలికి రావట్లేదు, మేము మీరు మా జోలికి రాకండి, ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటూ పోండి, ప్రశాంతంగా మా పని మేము చేసుకుంటూ పోతాం కదా. ఇలా ఫ్లెక్సీలు చేసి ఇవన్నీ మీ పార్టీ దిగజారిపోతుంది రోజు రోజు. ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ మీరు మీరే దిగజార్చుకుంటున్నారు.
మీద మీకు అనుమానాలు ఉన్నాయి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మీరు మాట్లాడుతున్నారు, కొంత బీజేపీ కూడా యాక్టివ్గా ఉంది, బీజేపీ కూడా విమర్శలు చేస్తూ ఉంది, ఈ బీఆర్ఎస్ సభకు ఎవరు వెళ్ళే పరిస్థితి లేదని చెప్పి. ఏం అనుమానాలు ఉన్నాయి మీకు?
ఖచ్చితంగా ఈరోజు పవర్లో ఎవరున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. సో మనం చూసినా చూడకున్నా కూడా ప్రభుత్వాన్ని అంటాం, ఎందుకంటే ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏదైనా జరుగుతుంది. ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ అపోజిషన్ పార్టీకి ఉన్నా మేము ఎంత వేసినా అంటే పవర్లో ఉన్నదే నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుందని మేము అనుకుంటున్నాం.
ఇట్లా హరీష్ రావు గారి దృష్టికి, మీ పార్టీ పెద్దల దృష్టికి తీసుకువెళ్ళదలుచుకున్నారు? ఎందుకంటే ఆదర్శ్ రెడ్డి గారు కూడా ఇందాక మీడియాతో మాట్లాడారు, చాలా క్లియర్గా చెప్పారు ఇట్లాంటి చర్యలు తగ్గవు అని చెప్పి.
ఖచ్చితంగా మేము హరీష్ అన్న దృష్టికి తీసుకెళ్తాం. ఆల్రెడీ ఆదర్శ్ అన్న మాట్లాడారు, ఖచ్చితంగా అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం. కానీ మాకు టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు ఎలా కొట్టాలో అలా కొడతాము, తిరిగి లేవకుండా చేస్తాం. ఆల్రెడీ మా కేసీఆర్ అన్నారు, ఒక్కసారి బయటకు వచ్చానంటే కొట్టితే ఎలా కొడతా అంటే తిరిగి బయట మళ్ళీ తిరిగి లేవకుండా కొడతా అన్నారు. అదే రూపంగా ఇప్పుడు మా బాస్ ఎలా చెప్తున్నాడో మేము కూడా ఆయన అడుగుజాడలు నడుచుకుంటూ అదే విధంగా చేస్తాం.
అండ్ ఇట్లాంటి సంస్కృతి కరెక్ట్ కాదు అని చాలామంది గతంలో ఘటన జరిగినప్పుడు కూడా నేను మాట్లాడాను. ఎందుకంటే ఫ్లెక్సీలు వేయాలంటే ఇవాళ ఆషామాషి విషయం కాదు, అది కూడా కొంత ఖర్చుతో కూడుకుంటుంది. పబ్లిసిటీ కోసం ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు పార్టీలకు అతీతంగా వేసుకుంటారు. అధికార పార్టీ వాళ్ళు కూడా ఎప్పుడో జరిగిన కార్యక్రమాల ఫ్లెక్సీలు ఇప్పటికీ తీయలేదు. ఇదంతా టార్గెటెడ్గా జరుగుతుందని అనిపిస్తుందా?
ఖచ్చితంగా టార్గెటెడ్గానే జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఎలాంటి డెవలప్మెంట్స్ లేదు, ఇస్తామన్నటువంటి నాలుగు ఫోర్ ఫోర్ ట్వంటీ హామీలు కూడా నెరవేర్చలేకపోయింది. చిన్న చిన్న పథకాలు చేశారు కానీ ఎక్కడ సక్సెస్ కాలేదు. సో ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్క నాయకుడు కూడా రేపొద్దున బీఆర్ఎస్ ప్రభుత్వమే గెలుస్తుంది, ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ పవర్లోకి వస్తుంది అనేది ప్రతి ఒక్కరికి బలంగా నాటుకుపోయింది. సో ఇలా ఎలా తిప్పి కొట్టాలి, తిప్పి కొట్టాలంటే ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతో ఇలాంటి చిన్న చీప్ చీప్ మెంటాలిటీ ఉన్న పీపుల్ ఇలా చేస్తారనమాట. ఫ్లెక్సీలు చింపడంత మాత్రం ఇప్పుడు ఫ్లెక్సీలు చింపుతారు కరెక్టే, కానీ గుండెలో ఉన్న అభిమానాన్ని అయితే చింపలేరు కదా. ఇప్పుడు నువ్వు ఇవాళ ఫ్లెక్సీ చింపావు, అది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, కానీ గుండెలో ఉన్న అభిమానం మాత్రం ఎవ్వరు చెరపలేరు దాన్ని. ఖచ్చితంగా కేసీఆర్ గారిని నిలుపుకుంటాం మేము. రేపు సభకి, వరంగల్ సభకి మా అమీన్పూర్ నుంచే మేము దాదాపు ఒక వెయ్యి మందిని ప్లాన్ చేసుకుంటున్నాం తీసుకెళ్ళడానికి. ఖచ్చితంగా ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ అవుతుంది. ఎన్ని కుళ్ళులు కుట్రంతరాలు ఎవ్వరు చేసినా కూడా ఖచ్చితంగా సభ అనేది విజయవంతం జరుగుతుంది.
కాటా సునీత గారు అమీన్పూర్తో పాటు పటాన్చెరు వరకు ఫ్లెక్సీలు వేస్తూ ఉన్నారు, కొంత ఆర్భాటాన్ని ప్రదర్శిస్తున్నారు అని మీ మీద విమర్శలు చేసే వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా? సరే, ఇది ఒక పార్టీ కార్యక్రమం అయినప్పటికీ.
ఖచ్చితంగా ఆర్భాటాలు చేయాలంటే లక్షల లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరో ఖర్చు పెడితే అక్కడ వెళ్ళి షో ఆఫ్ చేసుకుంటే కూడా మనం క్లిక్ అయిపోతాము. కానీ ఈరోజు ఇంత పెద్ద పార్టీ ఆఫీస్ అంటే ఇన్ని కోట్ల విలువ చేసి ఇక్కడ మేము ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు కట్టుకోవచ్చు, కమర్షియల్ పర్పస్ కూడా మేము చేసుకోవచ్చు. కానీ మాకు టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే చాలా అభిమానం. అసలు కేసీఆర్ గారి విజన్ విజన్ ఉన్న నాయకుడు అంటే నేను నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్న లీడర్స్లలో కేసీఆర్కి ఒక విజన్ ఉంది. ఆ విజన్ ఎలా సాధించాలనే దానికి ఒక అజెండా ప్రకారం వెళ్తూ ఉంటాడు ఆయన. ఎన్ని రాళ్ళు పడ్డా కూడా స్ట్రాంగ్గా నిలబడతాడు. At the age of seventy plus కూడా ఆయన ఇంత స్ట్రాంగ్గా ఉన్నాడంటే ఫ్యూచర్ జనరేషన్స్కి ఖచ్చితంగా ఒక రోల్ మోడల్ కేసీఆర్ గారే. కావున అంటే మేము ఇప్పుడు ఇంత అభిమానం ఎందుకు చూపిస్తున్నామంటే ఆయన పాలసీస్ నచ్చుతున్నాయి. ఆయన ఇప్పుడే కాదు, నా మ్యారేజ్ అయిన కొత్తలో కూడా మా మామయ్య గారితో కలిసి టూ థౌజండ్ టూ ఆ టైం మన తెలుగుదేశంలో పనిచేశారు. ఆ రోజు ఆయన వే ఆఫ్ టాకింగ్, ఆయన విధానాలు, ఆయన పాలసీస్ అన్నీ నచ్చి అప్పటి నుంచి కూడా కేసీఆర్ అంటే మాకు చాలా అభిమానం. అసలు ఇప్పుడు ఇంత పెద్ద ఆఫీస్ కట్టుకున్నాను అంటేనే నా అభిమానం నాకు తెలుస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ కట్టాలంటే ఎన్నో కట్టుకోవచ్చు, కమర్షియల్ పర్పస్, ఫైనాన్షియల్గా ఆలోచించుకోవచ్చు. ఇన్ని ఇన్ని లక్షలు ఖర్చు పెట్టుకుంటూ ఇప్పుడు పటాన్చెరు వరకు కూడా మేము ఫ్లెక్సీలు కట్టామంటే ఆయన మీద ఉన్న అభిమానంతో కానీ ఏ రాజకీయ లబ్ధి కోసం అయితే కాదు.
వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, పటాన్చెరు నియోజకవర్గం నుంచి.